Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత, ఢిల్లీ ప్రయాణం పెట్టుకోబోతున్నారు అని తెలుస్తోంది. అంటే గతంలో కూడా ఢిల్లీ వెళ్ళాలి, బట్ చాలామంది సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు చెప్పినట్టు వాళ్ళ అనాలిసిస్లోను వాటిల్లోనూ ఆయనకి ఏదో థ్రెట్ ఉంది, అందుకే మీరు బయటికి రావద్దు, అసలు మీరు ఢిల్లీకి కూడా రావద్దు, మిమ్మల్ని అసాసినేట్ చేసేస్తారు అని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి, అందులోనూ అధికారంలో ఉన్నటువంటి చాలా కీలకమైనటువంటి నేతలు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారట. అందుకని ఢిల్లీ టూర్ గతంలో మానుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఢిల్లీకి వెళ్ళక తప్పని పరిస్థితి. సిబిఐ ఏం రావట్లేదు, ఈడీ కూడా రావట్లేదు. ఎందుకంటే అక్రమాస్తుల కేసులు అరెస్ట్ చేయడానికో ఇంకో దానికో దాని విచారణ జరుగుతుందో లేదో తెలీదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి వాయిదాలకి, ఆయన వెళ్ళట్లేదు అనేది కూడా మనకు తెలుస్తూనే ఉంది. లేదంటే అప్డేట్స్ అలాగే వచ్చేవి. సో ఆ కేసు అలాగే ఉంది పెండింగ్లో, ఇంకా ఆ విచారణ అనేటువంటిది. దాని మీద పెద్ద బజ్ ఏం లేదు, ఎలాగో ఏం చేస్తారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి. కానీ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ మూలాలన్నీ కూడా తన దగ్గరికే వస్తూ ఉండడం, ఇటీవల కాలంలో రాజ్ కేసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆఖరికి మిథున్ రెడ్డి, తమ్ముడు లాంటి మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం, ఇక వరుసగా పేర్లు ఎక్కడెక్కడ డెన్లు పెట్టారు, ఏం చేశారు, అలాగే గతంలో మేము చేయించినటువంటి టెస్ట్ ఫలితాలు, వాటి నుంచి చనిపోయినటువంటి ప్రజల ప్రాణాలు, వాళ్ళ ఆత్మఘోష, ఇవన్నీ కూడా ఆయనకి ఒక చిక్కు తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు బాల్ ఏపీ కోర్టులో ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతిలో ఉంది. సో అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేశారంటే సెంట్రల్కి సంబంధం లేదు, ఖచ్చితంగా తీసుకెళ్తారు, శిక్ష పడుతుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈయన అరెస్ట్ అయితే ఇందులో తప్పదు, ముందస్తు బెయిల్ అనేది కూడా దీని మీద ఉండకపోవచ్చు అనేది చాలామంది చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో లేదు ఏదో ఒకటి చేయాలి, పైనుంచి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి, ఏదో ఒకటి చెప్పాలి అంటే అక్కడికి వెళ్ళి చెప్పుకొని రావాలి. బట్ అక్కడికి వెళ్తే జగన్మోహన్ రెడ్డిని ఎవరు కలుస్తారు? నరేంద్ర మోడీ ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు. అమిత్ షా పర్మిషన్ ఇస్తారా? అపాయింట్మెంట్ ఇవ్వగలుగుతారా? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈయనంతటి ఈయన ఫోన్ చేస్తే వాళ్ళు లేపకపోవచ్చు, లేదంటే ఆయనకి అక్కడ పరపతి ఉందో లేదో మనకి తెలియదు. గతం వేరు, నిర్మలా సీతారామన్ అన్నట్టు సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు మరి జగన్మోహన్ రెడ్డిని అనేటువంటి ఆ వాదన కూడా ఉంది కాబట్టి అపాయింట్మెంట్ దొరకచ్చేమో. కానీ అక్కడ లాబింగ్ చేయడానికి ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డికి? ఎంపీ నిరంజన్ రెడ్డా? చేయలేరు, ఆయనకు అంత లాబింగ్ అనేది అక్కడ లేదు. అండ్ మిగతా వాళ్ళు ఎవరున్నారు ఇంకా అసలు ఎంపీలు కానీ మిగతా వాళ్ళు? మిథున్ రెడ్డి లేడు, ఏం చేయడానికి లేదు, ఇంకా కష్టం. గురుమూర్తిని ఎవరు పట్టించుకోరు. సో ఎవరిస్తారు అపాయింట్మెంట్? ఇప్పుడు ఎవరి దగ్గర అపాయింట్మెంట్ వచ్చేటువంటి అవకాశం ప్రస్తుతానికి లేదు. బట్ ఏమో పట్టపగల అపాయింట్మెంట్ రాకపోతే గతంలో వాళ్ళు ఆరోపించినట్టుగానే గతంలో వాళ్ళు ఆరోపించినట్టుగానే, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి. ఆ రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ తెలంగాణలో స్టార్ట్ అయ్యింది 2014 తర్వాత. అండ్ ఏం జరిగాయనే చూసాం, డేటా చోరీ అని ఇంకోటని ఏదో కేసులు పెట్టడం ఇవన్నీ. అప్పుడు వీళ్ళు అన్నటువంటి మాట, చంద్రబాబు చీకట్లో వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకున్నాడు, అందుకని చెప్పే అక్కడ అలాగే వెంకయ్యనాయుడు కాళ్ళు పట్టుకున్నాడు కాబట్టి కేసీఆర్ని కూడా పిలిపించి ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ నుంచి బయటపడేశారు, లేదంటే ఓటుకు నోటు కేసు ఇంకోటి అరెస్ట్ అయ్యేదని చాలా మాట్లాడారు. బట్ ఇప్పుడు వాస్తవాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి కదా ఆ రాష్ట్రంలో కూడా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది మనం చూసుకుంటే చీకట్లో ఎవరి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తున్నారు ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వకుండా అన్నటువంటిది చాలామంది వివరిస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇందులో కేవలం ఆయన పేరు మాత్రమే కాదు, ఆయన సతీమణి భారతీరెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఎందుకంటే గోవిందప్ప బాలాజీ అనేటువంటి ఆడిటర్, వైఎస్ భారతిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆడిటర్, ఆవిడ వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూస్తూ ఉంటాడు. అలాగే ఇందులో కీలకంగా ఉన్నాడు, ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక లిక్కర్కి సంబంధించి వెంకటరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, చాలా పేర్లు వరుసగా బయటకు వచ్చేసాయి, అందరికీ తెలిసినటువంటిదే. ఆఖరికి రజత్ భార్గవ ఐఏఎస్ ఆయన కూడా సిట్ విచారణకి హాజరయ్యారు, చెప్పారు. ఇక ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారాయణస్వామి, నాదేముందిలే ఇందులో, నేనేం చేసింది, నేనేం దండుకోలే, నాకేం పైసా రాలే, డిజిటల్ పేమెంట్లు మాత్రం ఎత్తేస్తున్నామని చెప్పున్నారు, అంతొకటే తెలుసు నాకు, ఏమో ఎవరన్నా సంపాదించుకున్నారేమో మిగతా వాళ్ళు, నాకేం తెలుసు అంటూ, నాకేం తెలియదురా నాయన మిగతా వాళ్ళు సంపాదించుకున్నారేమో అని చెప్పి ఆయన బయటపెట్టాడు. సో ఇవన్నీ they are all leading towards final destination Bigg Boss దగ్గరికే వెళ్తున్నాయి. మరి ఇప్పుడు మరి గత 5 ఏళ్లలో పైన వాళ్ళతోటి ఏమేం చేశారు, ఎలా చేశారు అనే దానికి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడతారా అన్నది ఒక పాయింట్. ఇక రెండోది, ఎవరు సపోర్ట్ ఇప్పుడు ఆయనకి? ఇప్పుడు అక్కడికి వెళ్తారు, ఢిల్లీ వెళ్ళి ఇలా ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా కేసులు పెడుతున్నారు, కుట్ర చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం యథావిధిగా నడుస్తోంది అని చెప్పి జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఏమైనా ధర్నాలు చేస్తాను అంటే మద్దతుగా వచ్చేటువంటి విపక్షాలు ఏవి? ఎవరు వస్తారు? ఎవ్వరూ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మమతా బెనర్జీ మాట్లాడే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డితోటి. అలాగే కేసీఆర్ ఏమైనా మాట్లాడతాడా? ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికే రావట్లేదు. ఇంకా కేటీఆర్ అసలు నోరు మీద పెట్టేటువంటి అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించి లేనే లేదు. అండ్ then ఇంకెవరున్నారు? పోనీ ఇండియా కూటమి పార్టీలన్నీ వాళ్ళు ఏమైనా వచ్చి చేస్తారా అంటే ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ నుంచి దూరం పెట్టేశారు, మేము ఈ కూటమిలో ఉండట్లేదని వాళ్ళు బయటకు వచ్చేసారు. ఇక బీహార్ సంగతి చెప్పక్కర్లేదు. ఎక్కడ మిగతా ఏ పార్టీలైనా సరే సో ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. అయితే గీతే తమిళనాడు నుంచి స్టాలిన్ ఏమైనా వెళ్ళాలేమో, బట్ స్టాలిన్ కూడా అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయన కూడా ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం కనిపించట్లేదు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. ఇక విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పక్కన లాబింగ్ చేసో ఏదో ఒకటి చెప్పో మొత్తానికి అపాయింట్మెంట్ ఇప్పించగలిగే వాళ్ళు మోడీతోటి, అలాగే అమిత్ షా తోటి, మిగతా వాళ్ళతోటి. ఇప్పుడు అలాంటి వ్యక్తులు ఎవరు లేరు. సో స్వయంకృతం ఉన్న వాళ్ళని పార్టీ నుంచి పోగొట్టుకోవడం ఒకటైతే, చేసినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు నెత్తి మీదకి వస్తున్నాయి. సో దీంతో ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి అక్కడ రాజకీయం చేయాలి, మిగతా రాజకీయ పార్టీలతో మాట్లాడి ప్రజాస్వామ్య మనుగడ గురించి చేయాలి. అదే సారీ, తప్పు మాట అన్నాను, క్షమించేసేయండి. ప్రజాస్వామ్య మునగడ గురించి, ఎస్, ప్రజాస్వామ్య మునగడ గురించి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విధ్వంసం గురించి అన్నీ మాట్లాడాలి కాబట్టి ఢిల్లీ వెళ్ళాలి అని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తున్నటువంటి ఒక అంశం. చూద్దాం మరి ఢిల్లీ వెళ్ళి ఎవరిని కలుస్తారు, ఏం చేస్తారు, అసలు వెళ్ళే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఈ వారం అసలు తాడేపల్లి వైపు ఆయన చూడను కూడా చూడలేదు అంటున్నారు. మరి ఢిల్లీ సైడ్ చూసే అవకాశం ఉందా? అసలు ఢిల్లీకి రాణిస్తారా? రాణిస్తారా ఇన్ the sense ఆయన ఎక్కడికైనా వెళ్ళొచ్చండి, నేనేమన్నట్లా, అపాయింట్మెంట్లు దొరుకుతాయనేదే. మరి మీరేమంటారు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ టూర్కి సంబంధించి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.